మార్త అనే మాట ఏంటంటే, బోధకుడా, నీకు చింత లేదా? నేను ఒక్కదాన్నే కష్టపడి పనిచేస్తున్నాను, మీ పాదాల దగ్గర కూర్చొని వాక్యాలు వింటుందనుకో, నువ్వు పంపించచ్చు కదా, ఇప్పుడు ఎందుకు వాక్యం వింటున్నావు, మీ అక్క పనిచేస్తుంది వెళ్ళి చెయ్యి అని చెప్పొచ్చు కదా అని మీరు అనొచ్చు కదా అని యేసు ప్రభుతో మాట్లాడుతుంది. ఆమె ఎవరితో మాట్లాడాలంటే చెల్లితో మాట్లాడాలి. చాలా పని ఉంది, ఆడ కూర్చుంటే ఎట్లా అనాలి. ఎందుకు వాళ్ళ చెల్లితో ఆ మాట అంటలేదంటే, చెల్లెకు లోతైన విశ్వాసం ఉంది. ఆ పనికి మాలిన పనులన్నీ పక్కకు పెట్టేసి నువ్వు కూడా రా ఈడ కూర్చుందాం అంటది. ఆ పనికి మాలిన పనులు పక్కన పెట్టి ఎప్పుడుండేవే మనం దేవుని సన్నిధిలో కనబడాలి, దేవుని సన్నిధి వెతకాలి. మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతికితే మనకు అన్నీ ఇస్తాడు. మనం అది ఎదగకుండా ఏయో పనులు పెట్టుకొని మా లైఫ్ అంతా బిజీ, మేమంతా బిజీ, దేవుని వాక్యాన్ని వినటానికి దేవుని సమ్ముఖంలో సరిగ్గా ఒక మూడు గంటలైనా ఉండటానికి మాకు సమయమే లేదు. ఒక గంట కూడా గడపడానికి చాలా కష్టంగా ఉంది. చర్చికి రాకపోతే మనిషి జీవితంలో ఆశీర్వాదం ఉండదని బైబిల్లో ఉందిగా, తప్పకుండా రావాలి అన్నట్టుగా మేము వస్తున్నాము, కూర్చుంటున్నాము. దైవజనుడు ఆశీర్వాదం వస్తుంది చెప్పేదాకా ఉండి ఆ ఆశీర్వాదాలు తీసుకొని పోతున్నాము అని అనుకుంటున్నారు. కానీ వారి హృదయం దేవునికి దూరంగా ఉంది, వారి మనసు దేవునికి దూరంగా ఉంది, వారి శరీరం మాత్రమే దేవుని సముఖంలో ఉంది. Body present, mind absent. వాళ్ళు వచ్చారు కానీ వారి మనసు రాలేదు. వారు వచ్చారు కానీ వారి హృదయం ఇక్కడ లేదు, వారి మనసు ఇక్కడ లేదు. వారు ఎక్కడో ఉన్నారు. అంటే ఎక్కడున్నారు? వారు చేసుకునే పనుల దగ్గర ఉన్నారు, అవే ఆలోచిస్తున్నారు. ఒకరి జీవితంలో కూడా వాక్యం చేరలేదు గనుక ఆ వాక్యాలు గుర్తులేవు, ఆ వాక్యం ప్రకారం జీవించటము వారి వల్ల కాదు. ఇక్కడ విన్నట్టుగా విని వారు చాలా వినయ విధేయతలు కలిగిన వ్యక్తులుగా కనిపిస్తూ ఉన్నారు. కానీ బయటికి వెళ్ళిన తర్వాత వారు చేసే పనులు చాలా భారంగా ఉన్నాయి. ఒక మనుషుడైన నేను అవి గమనించినప్పుడు నాకే చాలా బాధ వేసినప్పుడు పరిశుద్ధమైన దేవునికి ఎంత బాధ వేస్తుంది. దేవుని వాక్యాల్లో ఉన్న ఆ యొక్క సారాంశం ప్రకారం ఆ వాక్యానికి లోబడుతున్నారా? లోబడి వారి జీవితంలో ఎల్లప్పుడూ దీవెన ఆశీర్వాదాలు ఖచ్చితంగా కలుగుతాయి.